అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో ఇరవై ఆరవ అధ్యాయము పంచాగ్ని జలధార తపశ్చాచర్యాలు. భగవన్నామ స్మరణలోను ధ్యానంలోనూ నాలుగు నెలలు సుఖంగా కాలం గడిపాడు తపస్వీజీ. అప్పటికి ఆయన వయసు నూట ఇరవై ఐదు సంవత్సరాలు. ఆయన కోట్బాను అరణ్యంలో స్థిరపడి నలభై నెలలు గడిచాయి. కాలక్రమేణా ఆయన ఎడమ చేయి చక్కగా బాగుపడింది. భక్తుల సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది. సలహా సంప్రదింపులు, ఉపదేశం పొందడానికి కొందరు పెద్దలు వచ్చిపోతూ ఉండడం కూడా ఎక్కువైంది. పరమాత్మ దయ వల్ల కాలం సుఖంగా గడిచిపోయింది. భగవద్గీత కర్మ సన్యాస యోగంలో పరమాత్మ ఇలా అంటాడు: ఎవరు ఆ ఎవరు అంతరాత్మ యందు సుఖము కలవాడై, ఆత్మారాముడై, ఆత్మ జ్ఞానం కలవాడై, అంతఃప్రకాశుడై ఉంటాడో అట్టి యోగి పరబ్రహ్మ స్వరూపై ఆత్మానుభవం పొందుతూ ఉంటాడు. తపస్వీజీ ఆ శ్రేణికి చెందిన యోగీశ్వరుడు. వయసు మళ్ళిన యువకుడు. ఉన్నత ఉన్నంత శక్తి ఆయనకు ఉంది ఆయనకు. కాబట్టి తన శక్తిని సహనాన్ని సమయచిత పరచునికి పరుచుకొని అతి కష్టమైన రెండు తపస్సులు చేయాలన్న సంకల్పంతో కలిగింది తపస్వీజికి. అవి పంచాగ్ని జలధార తపస్సులు. పంచాగ్ని తపస్సు ఇది గ్రీష్మ ఋతువులో చేయవలసిన అతి తీవ్రమైన తపస్సు. ఎండ బాగా కాస్తున్నప్పుడు మధ్య కేంద్రానికి ఒక్కొక్కటి నాలుగున్నర అడుగుల సమాన దూరంలో గల ఐదు మండుతున్న అగ్ని జ్వాలల మధ్య యోగి సమాధిలో కూర్చొని ఉండాలి. అగ్ని యొక్క విభూతులు నాలుగు: హార్దవం, వైద్యుత్వం, యజ్ఞం, జీవం. ఐదవద అగ్ని చండమార్తండు. భరించరాని వేడిమిని బాధపడకుండా ఓర్చుకోవాలి. జ్వలింపచేసే అగ్నులు నియమిత కాలం మధ్యలో ఆరిపోకుండా ఎవరో ఒకరు అగ్నులపై ఆవు పేడ చేసిన పిడికలు వేస్తూ ఉండాలి. ఈ పంచాగ్ని తపస్సు మండు వేసవిలో చేయాలి. జలధార తపస్సు ఇది శశిరకాలంలో అతి శీతల వాతావరణంలో చేయవలసిన క్రియ. యోగి రాత్రుల యందు ఆరుబయట కూర్చొని ఉండగా వందల కొద్ది కుండల్లో నీళ్లు ఆపకుండా ఆయన శిరస్సుపై పోస్తూ ఉండాలి. ఎముకలు కొరికే చలి చలిగాలను సహిస్తూ భగవంతునిపై మనసు లగ్నం చేసి సమాధి స్థితిలో ఉండాలి. ఈ తపస్సు శీతలకాలం నాలుగు నెలలు చేయాలి. తాను చెయ్యాలనుకుంటున్న కఠోర తపోసాధనలో సహకరించవలసిందిగా తపస్వి కోట్బాను దాని పరిసర ప్రాంతంలో తన భక్తులను శిష్యులను కోరాడు. గురువు మాట వాళ్ళకు వేదవాక్కు. అందు అందులో ఎంతో ఉత్సాహంతో ముందుకు వచ్చారు. పజ్ఞ పంచాగ్ని తపస్సుకు వేల కొద్దీ గోమయంతో చేసిన పిడికలు, పెండ ఉండలు కావాలి. యోగి కళ్ళు మూసుకొని సమాధి స్థితిలో ఉన్నప్పుడు కొందరు అక్కడ ఉండి అగ్ని ఆరిపోకుండా అవిరిమారంగా పిడకలు, పేడ ఉండలు వేస్తూ ఉండాలి. రానున్న వేసవిలో పంచాగ్ని తపస్సు, దాని తర్వాత శిశిర ఋతువులతో జలధార తపస్సు వరుసగా చేయాలని సంకల్పించాడు తపస్వీజీ. జలధార తపస్సులో భక్తులు చేయవలసింది, తపస్విజీ శీతలకుండం దగ్గర ఒక బండ మీద కూర్చొని యోగ సమాధిలో ఉన్నప్పుడు వణికించే చలి ఉండే శీతలకాలపు రాత్రుల్లో శీతలగుండం నుంచి వేల కొద్ది కుండలతో నీళ్లు తెచ్చి ఆయన శిరస్సుపై, శరీరంపై ఎడతెరిపి లేకుండా పోయాలి. మంచి భుజబలం, ఉత్సాహం ఉన్న భక్తులు ఈ కార్యం చేపట్టాలి. అమ్మ, ఆమె భర్త, కుమారుడు ఈ భక్ ఈ భక్త బృందానికి నాయకత్వం వహించాడు. కోట్బాను దాని శివారు గ్రామంలోని భక్తి కోటి వేల కొద్ది పిడకలు, పేడ ఉండలు చేయడం మొదలుపెట్టాడు. అవి వెండిపోయిన తర్వాత వాటన్నిటిని తీసుకుని వచ్చి తపస్సు నిర్ణయించిన స్థలాన్ని దగ్గరకు పేర్చారు. ఆశ్రమం దగ్గరలో ఉన్న కదంబ వృక్ష సముదాయానికి సమీపంలో ఉన్న ఆరు బయట తపోస్థలాన్ని నిర్ణయించాడు యోగి. భక్తులు ఆ చెట్ల నీడన కూర్చోవడానికి వీలుగా ఏర్పాటు చేయబడింది. తాను మాత్రం సూర్యరశ్మి సోకేలా ఆరు బయట తపస్సులో కూర్చుంటాడు. ఇలా పంచాగ్ని తపస్సు కావలసిన ఏర్పాటు సక్రమంగా పూర్తయ్యాయి. వేసవి ప్రారంభం కాగానే ఒక శుభదినాన శుభముహూర్తాన శీతలగుండంలో స్నానం చేసి వచ్చాడు యోగి. అమ్మ తెచ్చిన ఆహారం కొద్దిగా తీసుకున్నాడు. సుమారు మధ్యాహ్నం పదకొండు గంటలకు ఆరు బయట ఎంపిక చేసిన స్థలంలో కేవలం కౌపినం మాత్రం ధరించి కమండలం ముందుంచుకొని పద్మాసనం వేసుకొని కూర్చున్నాడు. ముందుగా తన చుట్టూ నాలుగున్నర అడుగుల వ్యాసార్థం గల గిరిగీశాడు. ఆ వలయం చుట్టూ సమాన కొలతలతో ఐదు చోట్ల పిడకల కుప్పలు పేర్చమని చెప్పాడు. తర్వాత ఐదు పిడకల కుప్పలు అగ్నిలో రగిల్చమని ఆదేశించాడు. ఆయన చెప్పినట్టు చేశారు భక్తులు. అగ్ని జ్వాలలు యోగి చుట్టూ అగ్ని వలయంలా ఏర్పడ్డాయి. పైన అగ్ని ఆవరించింది. తాను సమాధి నుంచి లేచే వరకు అగ్ని ఆరిపోకుండా పిడకలు వేస్తూ ఉండాలని, అలా సాయంకాలం నాలుగు గంటల వరకు సాగించాలని భక్తులకు సూచించాడు. అంతవరకు వారు అక్కడే ఉండాలని హెచ్చరించారు. ఏ ఏర్పాట్లన్నీ సక్రమంగా జరిగిపోయిన తర్వాత ఆచమనం చేశాడు. కళ్ళు మూసుకున్నాడు. యోగ సమాధిలోకి వెళ్ళిపోయాడు. భక్తులు రగిల్చిన అగ్నిజ్వాలలో ఆకాశాన్ని అంటుతున్నాయి. మంటలు మండుతూ ఉంటే చుట్టుపక్కల ఉన్న ప్రదేశం కూడా వేడెక్కింది. మధ్య మధ్యలో సమాధి నుంచి జాగ్రత్త స్థితికి వచ్చినప్పుడు దాహం వేసే కొద్దీ కమండంలోని జలాన్ని తీసుకునేవాడు. అగ్ని ఆరిపోకుండా చూడమని భక్తులకు ఆదేశించేవాడు. సాయంకాలం నాలుగు గంటలకు సమాధి నుంచి లేచి బయట వచ్చి ఆశ్రమంలోకి వెళ్ళిపోయేవాడు. అమ్మ బాదం పప్పు కలిపిన పాలు తెచ్చి ఆయనకు అందించేది. ఆ పాలు తాగి విశ్రాంతి తీసుకునేవాడు. ఇలా వేసవి కాలం నూట ఇరవై రోజులు పంచాగ్ని తపస్సును నిర్విఘ్నంగా సాగించాడు. తపస్సు కాలం పూర్తయ్యేసరికి ఆయన శరీరం నల్లబడిపోయింది. అరికాలు పగులు తేరాయి. శరీరంపై నిప్పు కణాలు పడి అక్కడక్కడ బొబ్బలెక్కాయి. ఇవి కేవలం శారీర సంబంధమైంది. వాటి విషయం కొంచెం కూడా పట్టించుకోలేదు ఆత్మయోగి. తపస్విజీ పంచాగ్ని తపస్సు చేసుకున్నంత కాలం ఆయన పర్యవేక్షించడానికి ఒక అమ్మకు మాత్రం లభి అనుమతి లభించింది. యోగి సమాధిలో ప్రవేశించక ముందు ఉదయం తొమ్మిది గంటలకు కొద్దిగా అల్పాహారం, సాయంకాలం సమాధి నుంచి లేచాక బాదం పప్పు కలిపిన పాలు ఇవ్వడం అమ్మ పని. ఇలా నూట ఇరవై రోజులు పరమాత్మ కటాక్షం వల్ల పంచాగ్ని తపస్సు దిగ్విజయంగా కొనసాగింది. శీతాకాలం వచ్చే వరకు పరమాత్మను ధ్యానిస్తూ ఆశ్రమంలో విశ్రాంతి తీసుకున్నాడు తపస్వీజీ.
ఉత్తర భారతదేశంలోని చలి విపరీతంగా ఉంటుంది. ఆయన శిశిరం ఆరంభం కాగానే జలాధార తపస్సు ప్రారంభించాడు. ఒక నిర్ణీత దినాన అంగవస్త్రం ధరించి శీతలగుండం దగ్గర రాత్రి పదకొండు గంటలకు ఒక రాతి బండపై కూర్చున్నాడు. కొందరు భక్తులు కుండలో నీళ్లు తెచ్చి సమాధి స్థితిలో ఉన్న యోగిపై తెల్లవారుజామున నాలుగు గంటల వరకు విరామం లేకుండా నీళ్లు పోశారు. అలా ఐదు గంటల కాలంలో సమాధిలో ఉన్నాడు. ఒకవైపు జివ్వుమంటూ చలిగాలులు, ఇంకొక వైపు ఎముకలు కొరికే చలి. వీటిని లెక్క చేయకుండా చలికాలం అంతా జలధార తపస్సు చేశాడు. సరిగ్గా ఉదయం నాలుగు గంటలకు తపస్సు చాలించి కుటీరంలోకి వెళ్ళిపోయాడు. ఈ తపస్సు రాత్రులందు చేయడం వల్ల స్త్రీలు అక్కడికి రాకూడదని నిషేధించబడింది. చివరకు అమ్మ కూడా అనుమతి లభించలేదు. కానీ సూర్యోదయం వేళకు అమ్మ వచ్చి వేడివేడిగా ఉన్న ఒక కప్పు ఆవు పాలు ఇవ్వడానికి అంగీకరించాడు. ఈ విధంగా పన్నెండు వేసవి కాలాలు, పన్నెండు శీతల కాలాలు క్రమం తప్పకుండా పంచాగ్ని జలధార తపస్సులు చేసి పుష్కర దీక్షాకాలం దిగ్విజయంగా పూర్తి చేశాడు. ఈ పన్నెండు సంవత్సరాల దీక్షాకాలంలో వేల కొద్ది సన్యాసులు, సాధువులు, యాత్రికులు వచ్చి తపస్వి చేస్తున్న అతి తీవ్రమైన తపస్సును తిలకించి వారి దర్శనం చేసుకున్నారు. వారి దీక్షను చూసి ఆశ్చర్యచకితులు అయ్యేవారు. తపస్వి కళ్ళ నుంచి బ్రహ్మ తేజస్సు ఉట్టిపడుతుంది. అక్కడ ఏరు పోసిన భస్మం ఒక గుట్టగా తయారైంది. ఆ నిష్ఠాగరిష్ఠుడి తపస్సుకు చిహ్నంగా ఆ గుట్ట చాలా సంవత్సరాలు నిలిచి ఉంది. కాలక్రమేణా కొంత భస్మం గాలిలో ఎగిరిపోయింది. కొద్ది వానలకు వరదలకు కరిగిపోయింది. ఆ ప్రదేశం ఈనాటికి ఒక దివ్య ప్రశాంతత నెలకొని ఉంది. తపస్విజీ తన పన్నెండేళ్ల తపస్సును ధారపోసిన ఆ పవిత్ర స్థలం దర్శించడానికి వెళ్ళిన ప్రతి వారికి ఒక దివ్యానుభూతి కలుగుతుంది. తపస్వి కూర్చున్న రాయి కూడా నేటికి గుర్తుగా నిలిచి ఉంది. అనేక మంది దృష్టిలో అది ఒక పుణ్యస్థలం. యోగి తపస్సు చేసిన పన్నెండు సంవత్సరాల్లో అనేకమైన అద్భుతాలు జరిగాయి. ఉదాహరణకు రెండు మూడు సంఘటనలు చెప్పుకోవచ్చు. వాటిలో ఒకటి అమ్మకు సంబంధించింది. తపస్విజీ తపస్సు చేస్తున్నంత కాలం ప్రతిరోజు ఉదయాన్నే తొమ్మిది గంటలకు అమ్మ కొద్దిగా భోజనం పాల్గొని తీసుకొని రావడం రివాజు. అమ్మ భోజనం పెట్టకపోతే ఆ రోజు ఉపవాసంతో తపస్సులో కూర్చుంటాడు యోగి. అందుచేత అమ్మకు అప్పగించబడిన భోజన ఏర్పాటు బాధ్యత చాలా ముఖ్యమైంది. ఒకరోజు మామూలుగానే అమ్మ రొట్టెలు కూర మూట కట్టుకుని భద్రంగా ఒక బుట్టలో పెట్టి తీసుకొని వచ్చి బుట్ట చెట్టు కింద పెట్టి పక్కన తిరిగి ఎవరితోనో మాట్లాడుతుంది. ఇంతలో ఎక్కడి నుంచో అకస్మాత్తుగా ఒక కోతి వచ్చి చటుక్కున్న రొట్టెల బుట్టను తెత్తుకొని పోయి చెట్టు కొమ్మ మీద కూర్చుంది. కోతి బుట్టలో నుంచి రొట్టెల మూట తీయబోతుండగా అమ్మ చూసి, అమ్మో అమ్మో, ఇక నాకేది దారి, నా స్వామి ఈ రోజు పస్తులే కాబోలు, ఇంటికి వెళ్ళి మళ్ళీ రొట్టెలు చేసి తేవడానికి సమయం కూడా లేదే, నేను భోజనం పెట్టకపోతే కటిక ఉపవాసంతో కఠోర దీక్షతో కూర్చుంటాడు స్వామి, అయ్యో దేవుడా, ఎంత పని జరిగింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ విపరీతంగా ఏడ్చేసిందమ్మ. కోతి మీదకు ఒక రాయి విసిరింది. కోతి బుట్టతో సహా మరికొంచెం ఎత్తిన కొమ్మపై ఎగిరి కూర్చుంది. ఇక చేసేది లేక రెండు చేతులు ఎత్తి, వానరేంద్ర, దయచేసి నువ్వు ఆ రొట్టెల మూటను విప్పకు, అది తపస్వీజీ కోసం తెచ్చిన భోజనం. తపస్వీజీ నా కుమారుడు నీకు తెలియదా? ఆ రొట్టెలు కాస్త నువ్వు తినేస్తే స్వామి ఆకలితో తపస్సులో కూర్చోవాలి. నా మనవి మన్నించి ఆ బుట్ట తెచ్చి ఇక్కడ పెట్టు, నీకు పుణ్యం ఉంటుందని దీనంగా కోతిని ప్రార్థించింది. అమ్మ విన్నపాన్ని విన్న కోతి చెంగున గంతెత్తుకుని వచ్చి అమ్మ పాదాల దగ్గర బుట్టకు పెట్టి పారిపోయింది. అమ్మ చటుక్కున్న బుట్టను ఎత్తి గట్టిగా పట్టుకుంది. ఆమె కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. ఇంతలో తపస్వీజీ ఆశ్రమం నుంచి వచ్చి కదంబ వృక్షం కింద ఉన్న రాతిబండ మీద కూర్చున్నాడు. తపస్వీజికి రొట్టెలు వడ్డిస్తూ కో కోతి ఉదాంతం చెప్పింది అమ్మ. తపస్వి నవ్వుతూ, అమ్మ, ఇక్కడ ఎక్కడ ఒక్క కోతి కూడా లేదు. కృష్ణ పరమాత్మ వానర రూపంలో వచ్చి నిన్ను చిన్న ఆట ఆడించాడు. నీ కలవరపాటును చూసి నీ దీనమైన మాటలు మన్నించి తిరిగి రొట్టెల బుట్ట నీకు ఇచ్చివేశాడు. నీ శ్రద్ధాభక్తులు, నీ గురుసేవ పరాయతకు పరమాత్మకు బాగా తెలుసమ్మా అని చెప్పేసరికి అమ్మ ఉత్సాహంతో పొంగిపోయింది. తపస్విజీ పంచాగ్ని తపస్సును ప్రారంభించిన కొన్ని రోజులకు యథాప్రకారం కళ్ళు మూసుకొని పంచాగ్నుల మధ్య ధ్యాన సమాధిలో కూర్చున్నాడు. ఆయన సేవకులు అగ్నిజ్వాలలు ఆరిపోకుండా పిడకలు వేస్తూ చుట్టూ నిలబడి ఉన్నాడు. తపస్వి కళ్ళు మూసుకొని ఉన్నాడు. అగ్నికి దగ్గరలో ఒక అపరిచితమైన వ్యక్తి కూర్చున్నాడు. ఆయన ఎవరో చూద్దామని యోగి కళ్ళు తెరిచారు. కానీ ఆ వ్యక్తి కనిపించలేదు. తిరిగి కళ్ళు మూసుకునేసరికి అదే వ్యక్తి ఎదురుగా కూర్చున్నాడు. ఇలా మూడు సార్లు జరిగింది. ఆ వ్యక్తి గురించి పట్టించుకోకుండా తపస్విజీ కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చున్నాడు. సాయంకాలం నాలుగు గంటల సమయం వరకు మామూలుగా తపస్సు కొనసాగించాడు. ఆ రోజంతా అపరిచిత వ్యక్తి యోగి తపస్సు ముగించిన తర్వాత కళ్ళు తెరిచి చూడగానే ఆ అపరిచిత వ్యక్తి చటుక్కున పొదల్లోకి పారిపోయేవాడు. తపస్విజీ వెళ్ళి ఆ ప్రాంతమంతా గాలించేవాడు. కానీ ఆ వ్యక్తి కనిపించలేదు. తిరిగి అమ్మను తన అనుచరులను ఆ రోజు ఎవరైనా అని సమాధానం ఇచ్చారు. కొత్త వ్యక్తి వచ్చాడా అని అడిగాడు. వాళ్ళు కొత్త వ్యక్తులు ఎవరూ రాలేదు అని సమాధానం ఇచ్చారు. అతీంద్రియ శక్తి గల మహాత్ముడు ఎవరో తనను తన తపస్సులు చూడడానికి వచ్చి ఉంటాడని, అందుకే ఆ మహానుభావుడు తనకు మాత్రమే దర్శనమిచ్చాడని భావించాడు. తపస్వి పంచాగ్ని తపస్సు చేస్తున్న కాలంలో సంభవించిన మరొక అద్భుతమైన సంఘటన జగద్గురువు శ్రీ చంద్రుల వారి ఆకస్మిక దర్శనం. ఒకరోజు రాత్రి తపస్వీజీ ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆశ్రమానికి కాపలా కాయడానికి కాపలా వాళ్ళు ఎవ్వరూ లేరు. అకస్మాత్తుగా ఆశ్రమం కనుల మిరుగుట్లు గొలిపే కాంతితో నిండిపోయింది. తపస్వీజీ ఎదుట గంభీరమైన ఆకారం గల జగద్గురువు శ్రీ చంద్రుల వారు నిలబడ్డాడు. శ్రీ చంద్రుల చంద్రులు మహాయోగి. వారు సుమారు నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం పరమపదించాడు. వారి శరీరం నుంచి వెలువడిన దివ్య తేజస్సు ఆశ్రమాన్ని కాంతివంతం చేసింది. వారి ముఖం బాలుని ముఖాన్ని పోలి ఉంది. వారికి గడ్డం కానీ మీసం కానీ లేవు. జలపై జాడలు కట్టిన పొడవైన వెంట్రుకలున్నాయి. మొలకు ఇతడు మొలతాడు కట్టుకుని చిన్న చిన్న అంగవస్త్రం ధరించి ఉన్నాడు. దేహత్యాగానికి ముందు వారు అనేక సంవత్సరాలు తపస్సు చేశారు. సన్యాసంలో ఉదాసి సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టాడు శ్రీ చంద్ర మహారాజులు. ఉదాసి అంటే దేని యందు అభిలాష అనురాగం లేకపోవడం. తపస్వీజీ కూడా ఆ సాంప్రదాయానికి చెందినవాడే. అందుచేత తపస్వీజికి పరమయోగీంద్రులకు శ్రీ చంద్రులంటే అమితమైన గౌరవం.
వారి ఆకస్మిక దర్శనానికి కృతజ్ఞతలు సమర్పించాడు. శ్రీ శ్రీ చంద్ర యోగి యోగీంద్రులకు తగిన విధంగా సత్కరించాడు. శ్రీ చంద్రుడు తపస్వికి, మహాత్మా, నువ్వు కోరికలు ఏమైనా ఉంటే చెప్పు అని అడిగాడు. అప్పుడు తపస్విజీ, మహారాజు, నాకు కోరికలు ఏమీ లేవు, నా కోరికలన్నీ తీరిపోయాయని సమాధానం చెప్పాడు. ఆ మాటలకు శ్రీ చంద్రబాబు సంతోషించి, తపస్విజీ, ప్రస్తుతం మీరు పంచాగ్ని తపోదీక్షలో ఉన్నారు, సంతోషం. ఆ తపస్సు పన్నెండు సంవత్సరాలు చేసి మీ దీక్ష పూర్తి చేయండి. తపస్సు కాలంలో ఎలాంటి విఘ్నాలు రావు, కానీ ఆ తర్వాత ఎటువంటి అతి తీవ్రమైన తపస్సులు చేయవద్దు అని చెప్పి ఆశ్రమం బయటకు వచ్చాడు. తపస్విజీ శ్రీ చంద్రుల వారిని అనుసరించాడు. ఆ సమయంలో కోట్బాను దాని పరిసర పరిసరాల గ్రామంలో అక్కడక్కడ కలరా వ్యాధి వ్యాపించి ఉంది. తపస్వికి సపర్యలు చేస్తున్న గ్రామ ప్రజలను ఆ వ్యాధి నుంచి రక్షించాలనుకున్నారు శ్రీ చంద్ర యోగీంద్రులు. తపస్వితో కలిసి శ్రీ చంద్రుడు అరణ్యానికి వదిలి గ్రామానికి ప్రవేశించాడు. అప్పుడు అర్ధరాత్రి అయింది. గ్రామం గాఢ నిద్రలో మునిగిపోయింది. మహాత్ములిద్దరు గ్రామం వీధుల గుండా నిశ్శబ్దంగా నడిచారు. శ్రీ చంద్రుల వారి అనుగ్రహం వల్ల, వారి అపార శక్తుల వల్ల గ్రామస్తులు భయంకరమైన కరళ వ్యాధి నుండి విముక్తులయ్యారు. తపస్వి జీవి కోట్బాను గ్రామవాసులకు గల గౌరవ ప్రపత్తులను, భక్తి శ్రద్ధలను, సుదీర్ఘ సేవలను తగిన బహుమానం లభించింది. గ్రామాన్ని చుట్టి వచ్చి మహాత్ములిద్దరు ఆశ్రమానికి చేరుకున్నారు. తర్వాత శ్రీ చంద్రుల వారు తపస్విని అభినందించి ఆయనకు వీడ్కోలు చెప్పి ఎంత రహస్యంగా వచ్చాడో అంతే రహస్యంగా మాయమయ్యాడు. ఇంకొక అద్భుతమైన సంఘటన. తపస్విజీ పంచాగ్ని జలధార తపస్సులు పన్నెండు సంవత్సరాల దీక్షాకాలం నిర్విఘ్నంగా దిగ్విజయంగా పూర్తయింది. గ్రామస్తులు రెట్టింపు ఉత్సాహంతో గోదానాలు, అన్నదానాలు ఏర్పాటు చేశారు. కావలసినన్ని భోజన పదార్థాలు సిద్ధం చేశారు. వేలాదిగా ప్రజలు తిరిగి వచ్చి భోజనాలు తరలి వచ్చి భోజనాలు చేసేవారు. భోజనాలు పూర్తయి వంట వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి సిద్ధపడుతూ ఉండగా చాలా దూరం నుంచి పెద్ద సంఖ్యలో జనం భోజనానికి వచ్చాడు. గోధుమ పిండి, ఇతర పదార్థాలు దండిగా ఉన్నాయి, కానీ నెయ్యి మాత్రం అయిపోయింది. అతిథులకు భోజనానికి సిద్ధం చేయడానికి ఎలా అని కార్యకర్తలు కలవపడ్డాడు. కుటీరంలో విశ్రాంతి తీసుకుంటున్న తపస్వి దగ్గరికి వెళ్ళాడు. విషయాన్ని తెలియచేశారు. తపస్విజీ వారి వెంట తెచ్చిన నేరుగా వంటగదిలోకి వెళ్ళిపోయారు. పొయ్యి మీద ఉన్న ఖాళీ మూకులు చూశాడు. మూకుల నిండా నీరు పోశారు. అందులో పూరీలు వేయమని చెప్పారు. తపస్విజీ మాటలకు కార్యకర్తలు నిర్ఘాంతపోయారు. గురు మహారాజ్, తమరు మూకులలో నీళ్లు పోసి అందులో పూరీలు వేయమంటే ఎలా సాధ్యమో చెప్పండి అని దీనంగా అడిగారు. మీరు వెళ్ళి అవి నీళ్లు కావు, గుమగుమలాడుతున్న మరుగుతున్న తాజా నెయ్యి. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. త్వరగా పూరీలు కూరలు తయారు చేసి అతిథులకు తృప్తిగా వడ్డించారు. వారి మనసులు కుదుటపడ్డాయి. తపస్విజికి సిద్ధులు ప్రదర్శించడం నచ్చదు, కానీ అప్పటి అత్యవసర పరిస్థితిని బట్టి నీటిని నీతిగా మార్చే అత్యంత శక్తి ఉపయోగించవలసి వచ్చింది. భక్తులు వాటిని ప్రశంసించగా, నాయనలారా, మీరు నన్ను పొగడవద్దు, నేను నిమిత్త మాత్రును మాత్రుని, అంత సర్వేశ్వరుని ఆధీనం. అనేక సిద్ధులు, అనంత శక్తులు అలవేలమైన ఆ సర్వంతర్యామి అభివందనాలు అర్పించండి అని గ్రామస్తులకు చెప్పాడు. ఓకే మాస్టర్స్, రేపు మనం ఇరవై ఏడవ అధ్యాయము కృష్ణ పరమాత్మ కటాక్షం ఆశ్రమానికి మంచినీటి బావి గురించి తెలుసుకుందాం. Thank you masters.